పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా,
కొన్నేరు కనిపించాడక్క.
కొన్నిళ్ళు పాట పాడాడు.
అవకాశం చేజారినా,
ఏం పాట?
అదే రక్షణ సంగీత సునాదమే పాట. ఏం పాట? నీతి మంతులకు
నీ కృప
కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ.
చిన్ని అక్క.
మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే.
ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమున.
అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
తెలుగులో పాడడం రాలేదు పోయిన వారం. తెలుగులో కూడా.
ఇప్పుడు చెప్పు బాత్రూమ్.
పడరా.
ఈ పిల్ల శాంతి, ఈ పిల్ల సమాధానం.
పడరా. మనిషి పెదాలు అంటుకోవాక
సమాధానం చిన్నపిల్లనా?
ఎలా వాడుతాడు.
ఈ పిల్ల
ఏం సోదరా ముసలోడుగా నీకు
సరే అనిపిస్తుందక్క.
చెప్పిందే 10 సార్లు చెప్పింది.
ఆ మనిషి మైకి ఎప్పుడు అనిపిస్తుంది నాకైతేనే.
అరగంటలో ఏముందని వాక్యాలు అన్నీ.
సమాధానం ఈ పిల్ల కదా. ఈ పిల్ల ఎవరు?
కంబాలపల్లి రోడ్డు చూడండి ఎలా ఉందో.
ఆస్తులన్నీ కోల్పోయిన, కన్నవారే కనుమరుగైన, ఊపిరే
పెద్ద పాప కాదు రోజా.
సమాధానం ఇది చిన్నది.
బరువైన, గుండెనే పగిలినా.
రోజా, ఈ రోజా శాంతి.
అదే శాంతి కదా ఈ పిల్ల.
ఆస్తులన్నీ కోల్పోయిన, కన్నవారే కనుమరుగైన, ఊపిరే బరువైన, గుండెనే పగిలిన, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను.
పట్ల బాగుంది ఫోటో.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను.
నాకు ఎట్టు నాకు ఈ ఫోటో.
ఆయన నామమునకే స్తుతి కలుగుగాక.
చూడండి రోడ్డు ఎంత ఘోరంగా ఉందో.
ఆయన నామమునకే స్తుతి కలుగుగాక.
చూడండి, పెద్ద పెద్ద కొండలు, లోయలు, అరణ్యం.
అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే.
కారు వెళ్తుంటే బాడీ కింద తగులుకుంటుంది. గుంతలు గుంతలు రోడ్డు.
ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
గిద్దు ఎలా నవ్వుతున్నాడు చూడు.
ఏడుందా?
కొట్టాడు. మూతి అలా ఎడుతూ ఉంటే నవ్వు రాకే.
నువ్వు పెట్టేసావే ఎలాగా?
వీళ్ళిద్దరు డోనాల్డ్ కూడా.
చచ్చిపోతే సత్యానీడు చచ్చిపోతే.
ఇది ఉంది. ఇది ఎక్కరా ఓమా, ఇది ఎక్కడ? బండి ఎక్కడి?
అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున?
చాలా ఘోరంగా ఉందండి రోడ్డు చూడండి. మొత్తం రాళ్ళు, కంకర రాళ్ళు మొత్తం. చాలా విపరీతంగా, చాలా ఘోరంగా ఉంది. చాలా చూడండి, అస్సలు ఏం బాగాలేదు,
అవమానం ఎంతైనా నా వారే కాదన్నా, నీవు తప్ప ఎవరున్నారు ఆకాశమందున?
ఏం బాగాలేదు.
నీవు నాకుండగా ఏది నాకక్కరలేదు, నీవు నాకుండగా.
బాయ్.